అక్కడ దేవతలు ఉంటారని చెప్పి అంటాం. ఆ సంస్కారం తెలుగుదేశం పార్టీలో ఉంది. ఈరోజు సిద్ధం అన్నాడు, మేము సిద్ధం అన్నాడు. నేరుగా ఇడుపులపాయకి వెళ్ళాడు, బయట వచ్చాడు. ఎట్లొచ్చాడో చూసారా తమ్ముళ్ళు ఫోటో? బాబాయిని గొడ్డలతో చంపేసిన వ్యక్తితో బయట వచ్చాడు. అంటే మిమ్మల్ని అందరినీ కూడా గొడ్డలతో లేపేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమోదిస్తారా మీరు? బాబాయిని గొడ్డలతో చంపేసిన వ్యక్తులు 5 ఏళ్లైతే మీ చెల్లెడగతా ఉంది, సమాధానం చెప్పు జగనన్న అని. నీకు ఓటే ఇద్దని చెల్లె చెప్పింది. ధైర్యం ఉంటే సమాధానం చెప్పు. ప్రజలకు చెప్పిన తర్వాతనే ఓటుకురా. మమ్మల్ని ఇబ్బంది పెట్టావు, అందరినీ ఇబ్బంది పెట్టావు, మేము భరిస్తున్నాం. దేనికోసరం అంటే మీకోసరం, ఈ రాష్ట్రం కోసరం భరిస్తున్నామని మరొకసారి తెలియజేస్తున్నా. దుర్మార్గాలు చేసేవాళ్ళని, నేరాలు చేసేవాళ్ళని, ఘోరాలు చేసేవాళ్ళని శాశ్వతంగా వదిలించుకునే సమయం ఆసన్నమైంది. అదే 2024 ఎన్నికల్లో ఇలాంటి పార్టీల్ని భూస్థాపితం చేసి దారుణమైన రాజకీయాలకి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. అందుకే భరోసా ఇస్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీలు ఎన్డీఏ. నేను మీ అందరికీ ఇచ్చేది 2 నెలలు మీరు వెయిట్ చేస్తే 10 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసే జలగన్న ప్రభుత్వం పోయి మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వాన్ని ఇచ్చే భరోసా మేము ఇస్తున్నాం మీ అందరికీ. ఒక పక్క సంక్షేమాన్ని ఇస్తాం, ఇంకొక పక్క అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం, అందరికీ ఉపాధి కల్పిస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకనే మీరు చూస్తే ఇప్పటికే సూపర్ 6 6 కార్యక్రమాలతో ఒక ప్రోగ్రాం ఇచ్చాం. ఆడబిడ్డ నిధి, ఒక్కొక్క ఆడబిడ్డకు 1500 రూపాయలు నెలకు, ఇంట్లో ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4,500, నలుగురుంటే 6000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
ఆంక్షలు లేవు. సంపద సృష్టించి ఆ సంపద మీకు చేరవేయడంలో మొదటుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెండోది, తల్లికి వందనం. చదువుకునే ప్రతి ఒక్క పిల్లవాడికి ఆ తల్లికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మూడోది దీపం. ఒకప్పుడు ఎన్డీఏ సహకారంతో ప్రతి ఒక్కరికి వంట గ్యాస్ ఇచ్చాం. ఈరోజు మళ్ళా మీకు హామీ ఇస్తున్నా, రేట్లు పెరిగాయి, అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 4, ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం. ఇది కాకుండా తమిళలో అన్నదాతకి అన్ని విధాలు ఆదుకుంటాం. అన్నదాతకు ఒకటే హామీ ఇస్తున్నా, అన్నదాతకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి మళ్ళా 90%తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేస్తాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. యువగళం నవలోకానికి నాంది పలుకుతాం. 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం. మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, జాబు రావాలంటే, జాబు రావాలంటే, అందుకే చెప్తున్నా, బాబు రావాలంటే మీరేం చేయాలి? ఏం చేయాలి? చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, తద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకొస్తా. మదనపల్లిలో కూర్చొని ప్రపంచానికి మిమ్మల్ని అనుసంధానం చేసే బాధ్యత నాది. ఇంట్లో బోరు కొడితే ఇక్కడే ఆఫీసు కట్టి ఆఫీసు పనిచేసే విధంగా అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకా బాగా చేస్తే బెంగళూరు పోవచ్చు, ఇంకా బాగా చేస్తే అమెరికాకి వెళ్ళొచ్చు. ప్రపంచమే హద్దుగా యువతను ప్రోత్సహించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు మీకందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాం. ప్రతి ఒక్క ఇంటికి మంచినీరు ఇస్తాం. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తేవడానికి నేను కృషి చేస్తాను. మైనారిటీ సోదరులకు అందరికీ హామీ ఇస్తున్నా, మైనారిటీ డిక్లరేషన్ ఇచ్చి మైనారిటీ సోదరులు ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఆంక్షలు లేకుండా ప్రతి నెల మొదటి తారీఖున మీ ఇంటి దగ్గరని 4,000 రూపాయలు పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. అంతేకాదు, ఒక నెల ఎక్కడన్నా బంధువుల ఇంటికి పోతే మళ్ళా వచ్చి ఆ డబ్బులు తీసుకునే ఏర్పాటుని 3 నెలల వరకు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బీసీలకు 50 ఏళ్లకి పింఛను ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం. తెలుగుదేశం వస్తానే విద్యుత్ బాధుడు ఉండనే ఉండదు. అన్ని విషయాల్లో బాధుడు తగ్గిస్తాం. అన్నా క్యాంటీన్ పెడతాం. పేదవాళ్ళ కడుపు నిండా అన్నం పెడతాం. నాణ్యత లేని మద్యాన్ని అరికడతాం. మద్యం రేట్లు కూడా నియంత్రణ చేస్తాం. రైతుకు రద్దయిన అన్ని సబ్సిడీ పథకాలు తీసుకొస్తాం. అదే మాదిరిగా ఇంకొక పక్కన ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్లకు నిధులు ఇస్తాం. దళిత గిరిజన బీసీ మైనారిటీ పథకాల్ని మళ్లీ పునరుద్ధరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటాం. వేధింపులుండవు. మెరిట్ ప్రకారం పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. ఇక్కడే మాలా మాదిగ ఉన్నారు, ఇద్దరికి న్యాయం చేసే బాధ్యత నాది. ఏదైతే ఆ రోజు కేటగరేషన్ వల్ల వాళ్ళు ఉపయోగపడింది, మళ్ళీ ఎన్డీఏ కూడా తీసుకొస్తాను హామీ ఇచ్చారు. మేము మీకు అండగా ఉంటామని చెప్పి ABCD categorisation.